ఇక సింగయ్య మృతి కేసులో YCP కొత్త డ్రామాలకు తెరలేపిందని Janasena గుంటూరు జిల్లా అధ్యక్షులు Gade Venkateswara Rao మండిపడ్డారు. అంబులెన్స్లో సింగయ్యను ఏదో చేశారని ఆయన భార్యతో చెప్పించడం, మంత్రి నారా లోకేష్ మనుషులు బెదిరించారని చెప్పడం విడ్డూరమని అన్నారు. జగన్ కారు కింద పడి సింగయ్య తీవ్ర గాయాల పాలవ్వగా రోడ్డు పక్కన వదిలేసిన సన్నివేశాలు రాష్ట్రమంతా చూశారని అన్నారు. ఇక ఆ కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి జగన్ సింగయ్య భార్యను పిలిపించుకుని బెదిరించి అలాంటి స్టేట్మెంట్లు ఇప్పించారని Gade Venkateswara Rao ఆరోపించారు.
ఈలోప ఏదో హైకోర్టులో అంట సర్కార్కి అక్షంతలు వేసేసారంట, మందలించేశారంట, ఆ ఉద్దేశం లేదంట, ఆ ఉద్దేశం ఉండాలంట. నేర్చుకోండి, ఒకసారి చదువుకోండి. పేపర్లో రాసే ముందు లీగల్ సబ్జెక్ట్ మీకు తెలియకపోతే మీ యొక్క లీగల్ అడ్వైజర్లు పిలిచి ఏంటి ఏంటి అని తెలుసుకుని రాయండి. అంతేకాని ప్రజల్లోకి ఒక తప్పుడు సంకేతాలు పంపించాలనే ప్రయత్నం చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మీద రోజుకొక కేసు మేము పెట్టాల్సి వస్తుంది. అదొకటైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ముద్దాయి, సింగయ్య గారి భార్య దీంట్లో ఫిర్యాదుదారు, కంప్లైంట్ హైకోర్టులో పెండింగ్ ఉంది. నీకు ఇచ్చిన వెసులుబాటు అంటే పోలీసుల్ని నీ మీద తొందరపాటు చర్యలు తీసుకోవద్దనే, నువ్వు ముద్దాయివి, ఆమె కంప్లైంట్. వాళ్ళని మీ ఇంటికి పిలిపించుకుని మీరు వాళ్ళతో ఏమి మాట్లాడారో, లేకపోతే ఆ పది లక్షలకు తోడు ఇంకెన్ని లక్షలు ఇచ్చారో ఎవరికీ తెలియదు. కానీ ఆమె ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత నా భర్త మృతి మీద నాకు అనుమానాలు ఉన్నాయి, అంబులెన్స్లో ఏదో చేశారు అని చెప్పించడం జరిగిందంటే మళ్ళా ఏదో కుట్ర జరిగిందని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటారు. కుట్ర జరిగిందని నేను చెప్తున్నాను. మళ్ళా ఇంకో కేసు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆమెను తీసుకెళ్లి ఆమెను భయపెట్టి ఆమెతో ఇంకో స్టేట్మెంట్ ఇప్పించారనే దాని మీద కూడా వాళ్ళ గుంటూరు జిల్లా ఎస్పీ గారు ఇంకో కేసు రిజిస్టర్ చేయించాలి అక్కడ. ఖచ్చితంగా దీని మీద మేము కూడా కంప్లైంట్ ఇస్తాం. ఇప్పుడు ఇవన్నీ తెలీదా మీకు? మీ లాయర్ తెలీదా? నీకు తెలీదా? కేసు పెట్టిన వాళ్ళని నీ దగ్గరికి పిలిపించుకుని వాళ్ళతో ఒక స్టేట్మెంట్ ఇప్పించావంటే అది ఖచ్చితంగా లీగల్ ఉంది కదా, నువ్వు బెదిరించి వాళ్ళతో సాక్ష్యం ఇప్పించావనేది. ఇవన్నీ తెలీదా మీ లాయర్లకి? ఇవన్నీ తెలీదా నీ పేపర్లో రాసేవాడికి? అంటే మళ్ళీ ప్రభుత్వం మీద ఏ రకమైన కుట్ర చేస్తారు చూడండి. అంబులెన్స్లో ఏదైనా జరిగింది అంటే ఇంత నీచమైన మా ఇంత నీచంగా ఇంత నీచంగా ఒక పొలిటీషియన్ మాట్లాడతారా? ఇంత నీ